Hello hi, welcome back to our channel. Ramzan అయితే వచ్చేస్తుంది. ఇంకా హలీం మనకి ఎక్స్ప్లోర్ చేయడానికి క్వాలిటీ తగ్గిపోతుంది. సో ఏమేమి హలీం ఎక్స్ప్లోర్ చేసాం ఈ మధ్యకాలంలో అని మీకు చూపిద్దామని చెప్పేసి పెట్టాను అనమాట. ఆల్రెడీ బిఫోర్ ఒక వీడియో పెట్టాను. సో ఇంకో త్రీ హలీమ్స్తో మేము ముందుకు వచ్చాను అనమాట. ఈ హలీం వచ్చేసి అతిథి రుచులు నుంచి ఆర్డర్ చేసాము. సో ఇది నల్లి మటన్ హలీం. దానికి వీళ్ళు ఇలా ఒక నల్లి ఇస్తారనమాట హలీం పైన. హలీం అయితే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది. సో దానిపైన గ్రేవీ ఉంటుంది కదా, అది చాలా కొంచెం ఎక్కువ వేసారు అనిపించింది అనమాట. కొంచెం ఓవర్గా వేశారు. బట్ స్టిల్ అలా కలిపేసేసరికి దాంట్లో మిక్స్ అయిపోయింది. బట్ కన్సిస్టెన్సీ కూడా చాలా ఫ్లోయిగా అనిపించింది. టేస్ట్ అయితే ఓకే. రేటింగ్ అయితే దీనికి త్రీ ఇవ్వచ్చు అనమాట. సో ఇది వచ్చేసి అదితి రుచులో హలీం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చైతన్య ఫుడ్ కోర్ట్ నుంచి హలీం అయితే ఆర్డర్ చేసేసాము. సో హలీంకి చూడండి, ఇలా పైన మంచిగా చికెన్ సిక్స్టీ ఫైవ్తో ఇచ్చేసారనమాట. వీళ్ళకి మనం రివ్యూ ఇచ్చేస్తే కాంప్లిమెంటరీగా సాంబార్ రైస్ కూడా నెక్స్ట్ ఆర్డర్లో ఇస్తామని చెప్పి పెట్టారు. సో చూడండి, చూడ్డానికి అయితే చాలా సూపర్గా ఉంది. ఒక టూ కోక్స్ కూడా ఇచ్చారు. సో టేస్ట్ అయితే చేసేద్దాము ఎలా ఉందో. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఆనియన్స్ అయితే ఎక్కువ వేయలేదు, పైన సిక్స్టీ ఫైవ్ వేశారు కాబట్టి. అలా లెమన్ వేసేసుకుని టేస్ట్ అయితే చేసేద్దాము.
ఓకే, ఇప్పుడైతే చికెన్ అయితే టేస్ట్ చేస్తున్నా first. So chicken sixty five అయితే చాలా బాగుంది. హలీం టేస్ట్ చేద్దాం, హలీం ఎలా ఉంటుందో మరి. హలీం అయితే చాలా థిక్గా అనిపిస్తుంది. సో టేస్ట్ కూడా నార్మల్గానే ఉంది. బట్ ఈ మటన్ అనేది చాలా ఇలా తింటా ఉంటే చాలా మటనే ఉందన్నమాట. పప్పులు అవి ఇవి తక్కువ వేసి మటన్ చాలా ఎక్కువ వేశారు. సో దానివల్ల టేస్ట్ అంతా మంచిగా అనిపించట్లేదు, చాలా ఎక్కువ నమలాల్సి వస్తుంది. సో దీనికైతే మనం త్రీ పాయింట్ ఎయిట్ రేటింగ్ ఇవ్వచ్చు అనమాట. సో నెక్స్ట్ రెస్టారెంట్కి వెళ్ళిపోదాం. బెహ్రోజ్ నుంచి అయితే ఆర్డర్ చేసాము. సో బెహ్రోజ్ వాళ్ళ బిర్యానీ అయితే తిన్నాం, కానీ హలీం తినడం ఇదే ఫస్ట్ టైం. సో బాక్స్ పైన ఎక్కడ కూడా బెహ్రోజ్ అని అయితే మెన్షన్ చేయలేదు. దీనిపైన ఇలా బాదమ్స్ అయితే ఇచ్చాడు, లైట్గా గీ వేశారు. సో చూడండి, చూడ్డానికైతే ఇలా ఉంది. లెమన్ ఇచ్చాడు కాబట్టి లెమన్ పైన వేసేసుకుందాము.
సో టేస్ట్ అయితే చూద్దాం. చూడ్డానికైతే ఓకే ఓకే ఉంది, తింటే ఎలా ఉందో చూద్దాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. స్పైసెస్ అవన్నీ అలా తింటూ ఉంటే నోటికి తగులుతున్నాయి. డ్రై ఫ్రూట్స్ కూడా బాదం వేశారు కదా, కొంచెం క్రంచీగా అలా తగులుతూ ఉండనమాట. సో మంచి మంచిగా స్పైసెస్ అయితే నోటికి తగులుతున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. దీనికైతే మనము రేటింగ్ వచ్చేసి ఫోర్ ఇవ్వచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, రంజాన్ అయితే వచ్చేసింది. హలీం సీజన్ అయితే మనకి ఇంకా కంటిన్యూ అవుతుంది కొన్ని ప్లేసెస్లో. బట్ రంజాన్లో ఉన్నంత టేస్టీగా అండ్ ఫ్రెష్గా అయితే మిగతా టైంలో ఉండదని అనుకుంటున్నాను. సో మీరు ఇంకా హలీమ్స్ ఎక్కడైనా ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేసేసేయండి. సో ఇది ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం అసలు మర్చిపోకండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.